ఆ తర్వాతన రెండోసారి తన సొంత నిర్ణయంతోనే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడు అదే రాజశేఖర్ రెడ్డి.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ ఎవరికెవరు త్యాగం చేశారంటే ఇద్దరూ ఒకళ్ళ కోసం ఒకళ్ళు పనిచేసినట్టు. కాంగ్రెస్ పార్టీకి వైఎస్ కుటుంబం, వైఎస్ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ రుణాలు తీర్చేసుకున్నారు ఇద్దరు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కథ నడుస్తున్నది.
హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కుటుంబానికి ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ?
హ్మ్.
వాళ్ళు ఏ అవకాశం ఇవ్వకపోగా వెంటాడింది, వేటాడింది కదా.
హ్మ్.
వెంటాడింది, వేటాడింది, జైల్లో పడేసింది. భారతదేశ చరిత్రలో ఏ ప్రాంతీయ పార్టీ కాంగ్రెస్ నాయకుడికి చెయ్యనంతటి అవమానం చేసింది, హింసించింది.
హ్మ్. అవును.
స్వయంగా సోనియా గాంధీ, పోనీ చాటున ఎవడో కాదు.
హ్మ్.
ఏం షర్మిల వెళ్ళలేదా సోనియా గాంధీ దగ్గరికి?
అవును.
వెళ్ళినప్పుడు ఆమె ఏం బిహేవ్ చేసిందో చెప్పలేదా?
అన్నతో కలిసెళ్లారుగా. అందరూ కలిసెళ్లారుగా విజయమ్మ ముగ్గురు.
రెండుసార్లు కలిసి వెళ్ళిన తర్వాతనే కదా.
హ్మ్. హ్మ్.
మరి అట్లాంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అర్జెంటుగా ఏ విధంగా మంచిదైపోయింది అంటే, ఒకటి అంతర్జాతీయ క్రైస్తవ సంస్థల తరపున వాళ్ళ ఆయన, వాళ్ళ ఆయన తరపున ఈవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఇప్పుడు పదే పదే ఏం మాట్లాడుతోంది?
హ్మ్.
క్రిస్టియానిటీ ఎత్తుతోంది, లేకపోతే మా బీజేపీ మతతత్వం అంటుంది, వాళ్ళతో పొత్తు ఎట్లా అంటుంది, వాళ్ళతో మద్దతు ఎట్లా అంటుంది, మణిపూర్ అంటుంది, ఏ రైజ్ చేస్తుంది.
అవును. హ్మ్. మణిపూర్. అవును. హ్మ్.
అంటే ఆవిడే అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి స్కెచ్లో భాగంగా జరుగుతుంది అనుకోవాలా, లేకపోతే వాళ్ళ ఆయన చెప్పిన ప్రకారం నడుస్తుంది అనుకోవాలా?
ఇండైరెక్ట్‌గా జగన్‌మోహన్ రెడ్డి గారిని ఒక నియంత, ఒక నియంత పాలన ఆంధ్రప్రదేశ్‌లో జరుగుతుందనేదా ఆమె వ్యాఖ్యలు?
ఇండైరెక్ట్ ఎందుకు, డైరెక్ట్గానే అంటుంది.
హ్మ్.
jagan ప్రభుత్వం చేత కాలేదు ఇదే చెప్తుంది కదా, డైరెక్ట్గానే మాట్లాడుతుంది.
అవును. jagan రెడ్డి ప్రభుత్వం. అవును. హ్మ్. హ్మ్. అంటే నియంత అనేది డైరెక్ట్‌గా అనలేదు గానీ, అక్కడ నియంతను గద్దె దించాను నేను. అక్కడే దించాను అంటే ఇక్కడ కూడా దించుతాను.
ఇక్కడ నియంతే ప్రభుత్వాన్ని నడుపుతున్నాడని కూడా చెప్తుంది కదా, చెప్తుంది ఆవిడ డైరెక్ట్గానే.
హుహు. హ్మ్. హ్మ్. అంటే జగన్‌మోహన్ రెడ్డి గారు ఆవిడ దృష్టిలో ఇప్పుడు నియంతగానే ఉన్నారు ఆంధ్రప్రదేశ్‌లో.
అంతే. అదే అధికారంలోకి రాగానే ప్రాంతీయ పార్టీల నేతలు నియంతలు అవుతారంటే ఇంకేం చెప్పినట్టు.
రా ఆంధ్రప్రదేశ్ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఒక్కసారిగా jagan మీదో లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఆ కక్ష పెరిగిపోయిందా ఆమెకు? మొన్నటి వరకు లేనిది?
బేసిక్గా ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా తను ప్రూవ్ చేసుకోవాలంటే అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని తిట్టాలి. అందులో ఎక్కువ మంది చూస్తుంటారు కదా ఈ టైంలో ఆవిడ ఎట్ట మాట్లాడుద్ది.